హాయ్, నమస్తే, నేను మీ రాజగోపాల్ రెడ్డి కార్వేటి. ప్రభుత్వ పరిపాలన గురించి ప్రతిపక్షాలు విమర్శిస్తాయి, కానీ అనుకూల మీడియానే ప్రభుత్వ పరిపాలన గురించి విమర్శిస్తే ఆ పరిపాలన ఎంత అధ్వానంగా ఉండాలి అనేది ప్రజలందరూ అర్థం చేసుకోవాలి. ఈరోజు chandrababu అనుకూల మీడియా ఆంధ్రజ్యోతిలో రెండు కథనాలు వచ్చాయి. ప్రభుత్వ పరిపాలనపై, ఎమ్మెల్యేల అవినీతిపై. ఇక్కడ ఈ ఆంధ్రజ్యోతి కథనం రాసింది. ఆ కథనం మీకు కూడా వినిపిస్తాను. దీన్ని బట్టి పరిపాలన ఏ స్థాయిలో అవినీతి ఉందో, ప్రభుత్వం ఏ విధంగా ముందుకెళ్తా ఉందో మీరే అర్థం చేసుకోవచ్చు. కప్పం కట్టాల్సిందే, పన్నులలో వాటా కావాలి, కాదంటే ఒక్క లారీని కూడా రానిచ్చేది లేదు. రామాయపట్నం నిర్మాణ సంస్థకు tdp mla ఇంటూరి హుకుం. సంస్థ ససేమిరా అనడంతో విశ్వరూపం. Port పనుల కోసం కంకర, ఇసుక ఎత్తుకెళ్తున్న లారీల అడ్డగింత, తప్పుడు కేసులు పెట్టించింది వేధింపులు. ట్రిప్పునకు 1000 ఇవ్వాలని డిమాండ్. సీఎంఓకు చేరిన mla వ్యవహారం, ఆదేశాలు ఇచ్చాక ఆగని mla దందా. ఇక వైసీపీ ప్రభుత్వ హయాంలో అడ్డగోలుగా నడిచిన దందా ఇప్పుడు ramayapatnamport నిర్మాణ పనుల్లోనూ అదే తరహా దందాకు tdp ఎమ్మెల్యేలు తెరలేపుతున్నారు. tdp mla ఇంటూరి నాగేశ్వరరావు స్వయంగా ఈ దందాకు తెరదీసినట్లు తెలుస్తుంది. విశ్వసనీయ సమాచారం ప్రకారం అసలు ఏం జరిగిందంటే, port నిర్మాణ పనుల్లో తనకు వాటా ఇవ్వాలని ఇంటూరి తొలుత డిమాండ్ చేశారట. కానీ ఆయన డిమాండ్ చేసిన రీతిలో వాటా ఇచ్చేందుకు, ఇతరత్రా కప్పం కట్టేందుకు కాంట్రాక్టర్లు ససేమిరా అనడంతో ఇంటూరి తన ప్రతాపం చూపించటం మొదలుపెట్టారు. భయపెట్టి అయినా సరే కాంట్రాక్ట్ సంస్థ నుండి తన దారికి తెచ్చుకోవాలని ఏకైక లక్ష్యంతో ఏకంగా దారి కాశారు. నిర్మాణ పనుల కోసం కంకర, ఇసుక తీస్తున్న లారీలకు అడ్డుపడ్డారు. నిర్మాణానికి అవసరమైన మెటీరియల్ వెళ్లకుండా ఈయన అడ్డుపడుతున్నారు. చూశారు కదా, రామాయపట్నం పోర్టులో tdp mla ఇంటూరి ఏ విధంగా దందా చేస్తున్నాడు, ఇంటూరి నాగేశ్వరరావు ఏ విధంగా దందా చేస్తున్నాడో ఆంధ్రజ్యోతిలో మెయిన్ హెడ్డింగ్ ఈరోజు మెయిన్ కథనం అన్నమాట. అదేవిధంగా రెండో కథనం కూడా, ఎన్టీఆర్ వైద్య trust అస్తవ్యస్తం, సేవ కంటే రాజకీయాలకే అడ్డా, గాడి తప్పిన ప్రభుత్వ పాలన, లక్ష్యం పక్కదారి. ntrtrust అధికారులు మాత్రం అంతర్గత విభేదాలతో trust ప్రతిష్టను దిగజార్చే ప్రయత్నం చేస్తున్నారు. కొత్తగా వచ్చిన trust CEO కూడా పూర్తి స్థాయిలో దృష్టి సారించడం లేదు. కొత్తగా ట్రస్ట్లోకి వచ్చిన అవగాహన లేని అధికారులపై ఆధారపడుతున్నారు. దీంతో ఎన్టీఆర్ వైద్య సేవా ట్రస్ట్లో పాలన గాడి తప్పుతుంది. ట్రస్ట్లో ఎంప్లాయ్మెంట్ అనేది కీలకం. ఆసుపత్రులు ఉచిత వైద్య సేవలకు దీని ద్వారా అనుమతులు ఇస్తారు.
కానీ ఈ విభాగంలో కూడా అవినీతి ఎక్కువగా ఉంటుంది. మొన్నటి వరకు ఎంప్లాయ్మెంట్లో కీలకంగా వ్యవహరించిన అధికారిపై ఆరోపణలు వచ్చాయి. సదరు అధికారిపై ఆరోపణల నేపథ్యంలో ఇప్పుడైనా సమర్థుడైన అధికారికి ఎంప్లాయ్మెంట్ బాధ్యతలు అప్పగిస్తారా, లేకపోతే అదే కొనసాగుతుందా? ఒకే అధికారికి 3 విభాగాలు. డిఎంఈ కార్యాలయంలో క్యాన్సర్ కేర్ యూనిట్లు పర్యవేక్షించే అధికారిని తీసుకొచ్చి ఎన్టీఆర్ వైద్య సేవా ట్రస్ట్లో కీలకమైన బాధ్యతలు అప్పగించారు. ఎంప్లాయ్మెంట్ ఈఓ ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ బాధ్యతలతో పాటు EO operations, EO EHS, chief medical audit విభాగాలు మొత్తం ఆయన చేతుల్లోనే పెట్టారు. ఎంప్లాయ్మెంట్ విభాగంలోనూ పనిభారం ఎక్కువగా ఉంటుంది. ఈఓ ఆపరేషన్స్ అంటే ఫ్రీ ఆర్డర్లకు అనుమతి ఇవ్వాల్సిన బాధ్యత ఈ విభాగానిదే. ఈహెచ్ఎస్ కూడా ట్రస్ట్లో కీలకం. ఈ 3 విభాగాలను ఒకే అధికారి చేతిలో పెట్టడం వల్ల డిఎంఈ కార్యాలయంలో క్యాన్సర్ కేర్ యూనిట్లు పర్యవేక్షణలో సదరు అధికారులు అంత యాక్టివ్గా ఉండేవారు కాదు. అలాంటి వ్యక్తికి ట్రస్ట్లోని కీలక విభాగాలు మొత్తం అప్పగించేశారు. trust అధికారులు ఏ ఉద్దేశంతో బాధ్యతలు మొత్తం ఆయనకు అప్పగించారో, తాము చేసే అవినీతిని ప్రశ్నించకూడదు, చెప్పినట్లు చేసేవారు కావాలన్న ఉద్దేశంతో సదరు అధికారిని ట్రస్ట్కు ఇచ్చారన్న విమర్శలు ఉన్నాయి ప్రభుత్వం పైన. ఎన్టీఆర్ వైద్య సేవా ట్రస్ట్పై ఆరోగ్య శాఖ మంత్రి, ఈ శాఖ ఉన్నతాధికారుల పర్యవేక్షణ పూర్తిగా కొరవడింది. trust నిర్వహణపై అధికారులు కనీసం దృష్టి పెట్టట్లేదు. దీంతో ట్రస్ట్లో కొంతమంది అధికారులు ఆడిందే ఆట పాడిందే పాటగా మారిపోయింది. ట్రస్ట్పై కనీస అవగాహన లేని ఇతర శాఖల నుంచి కీలకమైన అధికారులకు కీలకమైన విభాగాల బాధ్యతలు అప్పగించారు. ట్రస్ట్లో సదరు అధికారుల రచ్చ అంతా ఇంత కాదు. ఒక అధికారి ఆసుపత్రులను ఎలా ఇబ్బంది పెడతామో అని ఆలోచిస్తే, మరో అధికారి ఆసుపత్రుల నుండి ఎలా డబ్బులు వసూలు చేయాలి, లంచాలు ఎలా వసూలు చేయాలి అనే దానిపై దృష్టి పెడుతున్నామన్న విషయం బహిరంగ రహస్యంగా మారింది. పేదవాడికి ఆరోగ్య సేవలు అందించేందుకు ప్రభుత్వం నుంచి మంచి ఉద్దేశంతో ముందుకు వచ్చి వెళ్తుంటే సదరు అధికారులు మాత్రం ప్రభుత్వానికి చెడ్డ పేరు తీసుకొచ్చేలా ఉన్నారు. ఆ chandrababu నాయుడుకు అనుకూల మీడియా అయినటువంటి ఆంధ్రజ్యోతిలోనే ప్రభుత్వ పరిపాలన గాడి తప్పింది, ప్రభుత్వంలో ఎమ్మెల్యేలు అవినీతికి పాల్పడుతున్నారు అంటే ఇక రాష్ట్రం మొత్తం కూడా kutami ప్రభుత్వం ఏ విధంగా పరిపాలన చేస్తా ఉందో ఇంకా చెప్పాల్సిన అవసరమే లేదు. ఒక ఆంధ్రజ్యోతి పత్రికల్లో ఈ విధంగా వార్తలు రాశారంటే మేము ముందు నుండి కూడా చెప్తున్నాం, అయ్యా kutami ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత గత ప్రభుత్వం 80 లక్షల టన్నులు ఇసుక స్టాక్ పెట్టి వెళ్తే ఆ ఇసుక మొత్తం దాదాపు కూడా దోచేశారు. ఉచిత ఇసుక అని చెప్పి ఉచిత ఇసుక విధానం ఎక్కడా కూడా లేదు.
మద్యాన్ని విచ్చలవిడిగా ప్రైవేటు యాజమాన్యాల చేతుల్లో పెట్టి మద్యాన్ని విచ్చలవిడిగా తాగిస్తున్నారు. ఈరోజు రోడ్లపైన తాగేసి దొర్లే వాళ్ళు ఎక్కువైపోయారు. గత ప్రభుత్వంలో తాగి రోడ్లపైన దొర్లే వాళ్ళు కానీ, అర్ధరాత్రిలో వీరంగాలు చేసేవాళ్ళు కానీ అసలు కనబడలా. ఎందుకంటే 8 గంటలకే షాపులు మూసేసేవాళ్ళు గత ప్రభుత్వంలో. ఈ ప్రభుత్వంలో ప్రైవేటు యాజమాన్యాలకు కాంట్రాక్టులు ఇవ్వటం వల్ల, మద్యాన్ని ప్రైవేటు యాజమాన్యాల చేతుల్లో పెట్టడం వల్ల విచ్చలవిడిగా మద్యాన్ని తాగిస్తూ విచ్చలవిడిగా మద్యాన్ని అమ్ముతున్నారు. ఈ విధంగా ప్రభుత్వంలో ఒకటి కాదు, రెండు కాదు, పూర్తిగా విద్య నిర్వీర్యం అయిపోయింది, వైద్య రంగం నిర్వీర్యం అయిపోయింది, శాంతి భద్రతలు పూర్తిగా రాష్ట్రంలో లేవు. ఇక ఎమ్మెల్యేల అవినీతి పెచ్చుమీరిపోయింది అని మనం క్లియర్గా చెప్పుకోవచ్చు. chandrababu ఇప్పటికైనా కళ్ళు తెరవాలి. పరిపాలన మనం రాష్ట్రంలో ఎలా చేస్తున్నామో, ఇచ్చిన ఎన్నికల హామీలను పక్కదారి పెట్టేసి కనీసం పరిపాలన కూడా మనం చెప్పుకోలేని స్థాయిలో చేయలేదు అంటే రాష్ట్ర ప్రజలు ఇంకా ఎంత ఇబ్బంది పడుతున్నారో kutami ప్రభుత్వం, chandrababu నాయుడు గారు అర్థం చేసుకోవాలని ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాం.